Cinema super hit. 1000 కోట్ల నుంచి 1500 కోట్లు కొడుతున్నాం. దాటి వస్తే మా ఇంకా ఇంకా లక్కీ. రాజులకే రాజు ప్రభాస్ రాజు. ఇండియన్ ఇండస్ట్రీకి ఒకడే మొగుడు ప్రభాస్ రాజు. ప్రభాస్ కాదు, ప్రభాస్ రాజు. ఇండియన్ ఇండస్ట్రీని కొట్టేవాడు ఒక్కడే రాజు, ప్రభాస్ రాజు. One and only super star. ఇంకెవడో super star అని పదం ఓన్లీ ప్రభాస్. ఈ రోజు నుంచి ఓన్లీ ప్రభాస్, ఇంకెవడో పెట్టుకోవద్దు. One and only super star Prabhas. కొట్టాం. సలార్ మాదే, kalki మాదే, స్పిరిట్ మేమే, సలార్ 2 మేమే. వరుస కొడతాం ఇట్లు. ఆపి వాడు ఎవడో లేడు మమ్మల్ని. విజువల్ సూపర్, ప్రభాస్ అన్న looks super, climax ultimate super, peaks goose bumps.
ఇటువంటి సినిమా వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మళ్ళీ వేరే ఈ ఛాన్స్ వేరే వాళ్ళకి రావడం కూడా జరగదు. ఓన్లీ ప్రభాస్ అర్జున ఘనత దక్కింది. చూడడానికి విజువల్ ఎఫెక్ట్స్ అసలు కళ్ళు చెదిరిపోయినాయి. ఇటువంటి సినిమా భారతదేశంలో తీసారంటే నమ్మశక్యం కాలేదు. వంద వైడ్లో ఈ సినిమా the best cinema Prabhas దక్కింది.
చాలా బాగుంది మూవీ. అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి, యాక్షన్ కానీ మ్యూజిక్ కానీ విజువల్స్ అయితే స్పెక్టాక్యులర్గా ఉన్నాయి. ఇంకా ప్రభాస్ యాక్షన్ చెప్పాల్సిన అవసరం లేదు, మనం A to Z ఒక పాయింట్ కూడా పెట్టలేమన్నమాట. అందరు కాస్ట్ అమేజింగ్గా చేశారు. Wonderful movie, each and every one, పిల్లల నుంచి పెద్దల దాకా అందరు చూడాల్సిన మూవీ. డెఫినెట్గా ప్రభాస్ బాహుబలి తర్వాత కొట్టేశాడు. డెఫినెట్గా పాన్ ఇండియా కాదు, డెఫినెట్గా వరల్డ్ అంతా చూసే సినిమా ఇది. పాన్ వరల్డ్ మూవీ అవుతుంది. డెఫినెట్గా highest grossing movie of India డెఫినెట్గా అవుతుంది ఇది. నాగశ్విన్ చేయాలనుకుంటే 1 2 3 కాదు, ఎన్ని పార్ట్స్ అయినా తీయొచ్చు, అంత స్కోప్ ఉంది. నిజంగా వెరీ వెరీ అమేజింగ్. నేనైతే నిజంగా సర్ప్రైజ్ అయ్యాను. I didn't expect this kind of movie, but there is perfect blend of elements, mythological elements కానీ సైఫై కానీ చాలా బాగా తీశాడు.
స్టార్టింగ్ నుంచి పెడితే ఎండింగ్ వరకు.
నాకైతే మొత్తం ఫ్లోర్లో చాలా బాగుంది. ఆ ఓపెనింగ్ బాగుంటుంది, ఆ అమితాబ్ బచ్చన్ సీన్స్ కానీ ఇంటర్వెల్ చాలా బాగా తీశారు. ఇంకా క్లైమాక్స్కి వచ్చేళ్ళకి ఫుల్ హై, అసలు నో వన్ can expect అనమాట. ఎంత హైక్ అంటే అంత హైక్ తీసుకెళ్ళి అలా ఆపేశాడు మూవీని. సో సెకండ్ పార్ట్స్ అండ్ ఇంకా మిగతా పార్ట్స్ కోసం ఈగర్లీ వెయిటింగ్. డెఫినెట్గా చాలా బాగుంది.